నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే సండే స్పెషల్గా నేను mutton తో ఒక మంచి రుచికరమైన రెసిపీని ప్రిపేర్ చేసేసానండి. అదేంటంటే mutton sherwa అండి. ఈ mutton sherwa చూస్తే నోరూరిపోతుంది కదా అండి. అన్నిట్లో కూడా చాలా బాగుంటుందన్నమాట. మనం తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఈ మటన్ షేర్వాని ప్రిపేర్ చేసేసుకొని ఇడ్లీతో కానీ, దోశతో కానీ, పూరి, చపాతీ, ragi sangati, తర్వాత బగారా Rice, వైట్ రైస్లోకి ఎందులోకైనా తినచ్చండి. కాబట్టి చాలా సింపుల్గా టేస్టీగా ఈ మటన్ షేర్వాని నేను ఎలా ప్రిపేర్ చేశానో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. మీరు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసేసుకొని మీకు ఇష్టమైన ఇడ్లీతో కానీ, దోశతో కానీ, పూరీతో కానీ, రాగి సంగటితో కానీ ఎందులోకైనా టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడైతే నేను ఈ మటన్ షేర్వాని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేశానండి. ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేశాను. నూనె వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ అండి ఆవాలు, కొంచెం ఒక 4-5 మినప్పప్పు అండి. నేనైతే వేస్తాను, బాగుంటుందండి కమ్మగా. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇంకా అవి వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే పచ్చిమిరపకాయలు ఒక 3 అండి కొద్దిగా నిలువుగా కట్ చేసి వేసేసుకొని, ఇంకా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ ముక్కల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు మనం కొంచెం చిన్నవిగా కోసుకుంటే మనకు కొద్దిగా షేర్వాలో మనకు కొద్దిగా గ్రేవీ లాగా వస్తుందండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ షేర్వాని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో ఒక 3/4 కేజీ mutton అండి. ఇది విత్ బోన్స్ ఉందన్నమాట. ఈ mutton ని ఒక 4-5 సార్లు బాగా శుభ్రంగా కడిగి వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టేశానండి. ఎందుకంటే నీళ్లుంటే మనకు నీచు వాసన అనేది వస్తుంది కాబట్టి నీళ్ళంతా కూడా బాగా డ్రైన్ చేసేసుకోవాలి. ఒక హోల్స్ ఉన్న గిన్నెలో వేసేసుకొని తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు పొడి, తర్వాత కొద్దిగా రాళ్ళుప్పు వేసేసుకొని ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కొద్దిగా వేసేసుకోవాలండి. కొద్దిగా పసుపు అనేది ఎక్కువగా వేసుకుంటే మనకు మంచి టేస్ట్తో ఈ mutton sherwa అనేది బాగుంటుందండి, ఎటువంటి స్మెల్ అనేది లేకుండా. ఇంకా ఇదంతా వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మనం ఈ mutton ని బాగా మగ్గనివ్వాలండి. ఎంత బాగా మనం ఈ ఉప్పు, పసుపు, కరివేపాకుతో ఈ mutton ని ఫ్రై చేసుకుంటే మనకు ఎటువంటి నీచు వాసన అనేది లేకుండా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మామూలుగా మనం ఈ mutton ని కొద్దిగా ఉప్పు, పసుపు, తర్వాత ఆనియన్ వేసేసుకొని ఉడికించి చేస్తూ ఉంటామండి. కానీ ఇలా డైరెక్ట్గా కూడా చేసేయచ్చు. ఇది బాగా వేగిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నేను ముందుగానే వేయనమాట. mutton ని బాగా ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే నేను మిక్సీ పట్టుకునేటప్పుడు కొద్దిగా దాల్చిన చెక్క, లవంగం వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటానండి. ఎక్కువ గరం మసాలాలు అయితే వాడనండి నేను.
ఇప్పుడు ఇదంతా కూడా బాగా వేగిపోయింది. తర్వాత ఇందులో ఒక పెద్ద టమాటోని కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటోని కూడా నేను ఇదంతా బాగా వేగిన తర్వాత చివరగా వేస్తానండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల కారం పొడి, అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసేసుకోవాలి. ఇది ధనియాల పొడి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. ధనియాలని దోరగా వేయించుకొని, కాబట్టి వేయించి పొడి చేసిన ధనియాల పొడి. తర్వాత కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని, అలాగే ఒక అర టీ స్పూన్ కచ్చాపచ్చాగా దంచుకున్న మిరియాల పొడి కూడా వేసేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకోవాలండి. కొంచెం మనం పచ్చిమిర్చి, తర్వాత మిరియాల పొడి ఇవన్నీ వేసుకున్నామంటే నాన్ వెజ్ రెసిపీస్లో టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, నీచు వాసన అనేది లేకుండా. ఇంకా ఇవన్నీ వేసిన తర్వాత ఇంకొక 5 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా మనకు ఈ టమాటోలు అనేది మెత్తబడతాయన్నమాట. తర్వాత ఆయిల్ కూడా అండి, mutton కాబట్టి ఆల్రెడీ ఇందులో ఫ్యాట్ ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ నూనె వేయకుండా కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇదంతా బాగా వేగిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ గ్లాసు నీళ్లు వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం ఈ mutton ని చాలాసేపు మనం ఫ్రై చేసేసాము కాబట్టి మనకు బాగా ఈ mutton అనేది మగ్గి ఎటువంటి స్మెల్ అనేది లేకుండా ఉంటుందండి. mutton కర్రీని కూడా మనం చాలా డిఫరెంట్ స్టైల్లో చేసుకుంటూ ఉంటామండి. కొబ్బరి, గసాలు అవన్నీ వేసి కూడా చేసుకుంటూ ఉంటాం. ఇలా సింపుల్గా కూడా మనం టేస్టీగా mutton షేర్వాని ఎక్కువ మసాలాలు అవన్నీ లేకుండా ఘాటుగా ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొద్దిగా రాళ్ళుప్పు వేసుకోవాలండి. ముందుగానే నేను కొద్దిగా వేసాను కదా, ఇంకా రుచికి సరిపడా వేసేసుకొని చివరగా ఇంకొంచెం కొత్తిమీర కూడా ఒకేసారి వేయకుండా ఇలా మనం కొద్ది కొద్దిగా వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా అన్నీ ఉప్పు కారం అన్నీ సరిపోయో లేదో చూసుకొని ఇంకా కుక్కర్కి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నుంచి 6 విజిల్స్ వచ్చే వరకు మనం mutton ని ఉడికించుకోవాలి. mutton ని నేను చాలాసేపు ఫ్రై చేశాను కాబట్టి ఒక 5-6 విజిల్స్ పెడితే కరెక్ట్గా ఉడికిపోతుందండి. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే మనకు mutton అనేది చక్కగా ఉడికి చూడండి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా చివరగా కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసానండి. ఇంకా ఇక్కడ నేను mutton sherwa అన్నాను కాబట్టి ఇది ఇడ్లీలోకి దోశల్లోకి కొద్దిగా మనకు షేర్వా లాగా ఉండాలి. మీకు ఇంకొంచెం గట్టిగా కావాలంటే మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే కొద్దిగా దగ్గర పడుతుందండి. అది మన ఇష్టం అండి. కొంచెం ఇంకా మనం దోశ ఇడ్లీలో కంటే కొద్దిగా షేర్వా కావాలి కాబట్టి నేను ఈ విధంగా ప్రిపేర్ చేశానండి. కాబట్టి చూసారు కదా అండి mutton షేర్వాని చాలా సింపుల్గా, అసలు ఒకసారి మీరు ఈ మెథడ్లో చేసి చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఎందులోకైనా తినచ్చు. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ mutton షేర్వాని ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.